హాయ్ అండి, నిన్నటి వీడియోలో బేబీ క్రాప్ టాప్ చూపించాను కదా. ఈరోజు వీడియోలో lehanga చూపిస్తాను. lehanga కోసం వీలైతే 1.5 మీటర్ ఇచ్చారండి. లైనింగ్ ఒరిజినల్ కూడా 1.5 మీటర్ ఇచ్చారు. దీంతోనే అడ్జస్ట్ చేసి కుట్టాలన్నమాట. పాప సన్నగానే ఉంటుంది కాబట్టి ఈజీగా ఇలా మెథడ్లో అయితే కుట్టాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ ఫార్ములా చెప్తాను, తర్వాత ఫ్యాబ్రిక్ మీద చెప్తాను.
ఇప్పుడు నేను 2 పేపర్స్ అయితే తీసుకున్నానండి. ఈ పేపర్ వచ్చేసి నాకు నడుం పట్టి కోసం అనమాట, ఖర్చులతో కలిపి తీసుకున్నాను. ఓకేనా. కింద పేపర్ వచ్చేసి నాకు క్లాత్ అని అర్థం. ఇదేమో పట్టి, కిందేమో క్లాత్. ఈ పట్టి అనేది ఎంత వచ్చిందంటే నాకు ఒక పావించు అటు ఒక పావించు ఇటు వదిలేసుకుని ఇప్పుడు దీన్ని సగానికి ఫోల్డ్ చేసుకోండి. ఇలాగా ఫస్ట్ అయితే సగానికి ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. ఏదైనా సరే క్లాత్ అయినా ఏదైనా సరే సగానికి ఫోల్డ్ చేసుకుంటేనే మనకి ఈజీగా ఉంటుంది. నేను ఎంత తీసుకుంటున్నాను ఖర్చుకి, ఇది పట్టి అండి, మనకి బెల్ట్ వేస్తాం కదా అదనమాట. ఒక హాఫ్ ఇంచ్ అది ఖర్చు వదిలేస్తున్నాను. ఈ హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేసుకున్న తర్వాత నాకు నడుము లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలన్నమాట. అంటే నేను నడుము లూజ్ కన్నా కొంచెం ఎక్కువే తీసుకున్నాను పట్టి అనేది. చూడండి, ఇలా ఫోల్డ్ చేస్తే నాకైతే ఖర్చులు పోగా నడుము అనేది ఎంత వచ్చిందో నేను చూపిస్తాను. ఇది ఫోల్డింగ్లోకి వెళ్ళిపోతుంది, ఇలాగా ఇలా ఫోల్డింగ్లోకి వెళ్ళిపోతుంది. ఓకేనా. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం ఖర్చులు పోగా ఎంత వచ్చింది, 4.5. నా నడుము లూజ్ వచ్చేసి 4.5, అంటే పాప నడుము లూజ్ వచ్చేసి 4.5. పక్కన ఖర్చులు ఎందుకు పెట్టుకున్నా అంటే పట్టీ కదా, ఫోల్డింగ్ కోసం కావాలి. అది అయిపోయింది. తర్వాత నేను తీసుకున్న క్లాత్ ఉంది కదా, అంటే ఆ 4.5 నడుముకి నేను తీసుకున్న క్లాత్ అనేది అడ్జస్ట్ అవ్వాలి. దీన్ని కూడా సగాన్ని ఫోల్డ్ చేయండి. మనకి సైడ్కి ఎంత వచ్చింది, సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ అనేది వదిలేయండి, ఎందుకంటే అటు ఇటు జాయింట్లు కావాలి కదా ఖర్చులకు అనమాట. ఖర్చుల కోసం వదిలేయండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వీడియో స్కిప్ చేస్తే మాత్రం మీకు అసలు అర్థం కాదండి. ఈ 4.5 ఉన్న క్లాత్ని అంటే మనకి పట్టీని ఈ క్లాత్ని మొత్తం కూడా అడ్జస్ట్ చేయాలి. ఎంత వచ్చింది, ఇదంతా 10.5 వచ్చింది. ఈ 10.5 క్లాత్ని నేను నడుము లూజుకి కరెక్ట్గా వచ్చేటట్టు frills అనేవి నేను సెట్ చేయాలన్నమాట. సెట్ చేయాలంటే మనం ఖచ్చితంగా ఏదో రకంగా కుట్టేయకూడదు. frills బాగా రావాలి అంటే ఖచ్చితంగా ఫార్ములా వాడాలి. ఈ 4.5 నడానికి రెడీ అయిన తర్వాత 4.5 నడానికి ఈ 10.5 అనేది నేను సెట్ చేసుకోవాలి. నాకు ఎంత కావాలి, హాఫ్ ఇంచ్ కావాలి ఫ్రిల్ అనేది. చిన్న పాప కదా, అంటే మన టేప్ ప్రకారం చూస్తే 0.5 అనమాట. ఇప్పుడు చూడండి, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇప్పుడు 4.5 నడంలో నేను 0.5ని ఇంచెస్ కింద తీసుకుంటున్నామాట. 4.5 వచ్చింది కదా, ఇది 4.5 డివైడెడ్ బై 0.5. ఓకేనా. ఈ 0.5 అనేది మారచ్చు. మీకు 1 ఇంచ్ కావాలంటే 1 ఇంచు, 1.5 కావాలంటే 1.5, ఎలాగైనా పర్లేదు. అయితే నేను 0.5 అంటే హాఫ్ ఇంచ్ కావాలి కాబట్టి నాకు మొత్తానికి నడుము చుట్టూ 9 frills మాత్రమే వస్తాయి. నా దగ్గర ఉన్న క్లాత్కి నేను పావు ఇంచ్ అనేది, పావు కాదు హాఫ్ ఇంచ్ అనేది frills కావాలి అనుకుంటే 9 వస్తాయి అన్నమాట. అయితే ఇప్పుడు చూడండి, 10.5ని డివైడెడ్ బై 9 చేస్తే నాకు ఒక్కొక్క ఫ్రిల్కి క్లాత్ అనేది 1.16 పెడితే కానీ నాకు ఈ క్లాత్ అంతా వేస్ట్ అవ్వకుండా కరెక్ట్గా వస్తుంది అనమాట. అర్థమైందా? ఇప్పుడు బాగా అబ్జర్వ్ చేయండి. నడుము లూజు 4.5, ఖర్చులన్నీ పోగా నడుము లూజు వచ్చేసి 4.5, ఖర్చులు తీసేగా.
మీకు అర్థమవుతుంది లేదని టెన్షన్ ఎక్కువ ఉందండి నాకైతేని. ఆ కస్టమర్కి బాగా సెట్ అయిందని టెన్షన్ కన్నా మీకు అర్థమవుతుంది లేదని టెన్షన్ ఎక్కువైంది. రెండో పాయింట్, మనం తీసుకున్న క్లాత్ ఎంతో ఖర్చులు పోగా, పైన ఫస్ట్ పాయింట్ వచ్చేసి ఖర్చులన్నీ తీసేగా రెడీ అయిన తర్వాత నడుము లూజ్ ఎంత, కింద ఇంకొక సెకండ్ పాయింట్ వచ్చేసి ఖర్చులన్నీ పోగా మనకి క్లాత్ ఎంత. సో ఈ 4.5 డివైడెడ్ బై మీకు ఎంత అయితే frills కావాలో, frills విడ్త్ 1 కావాలా, 1.5 కావాలా, హాఫ్ ఇంచ్ కావాలా, దాన్ని బట్టి వస్తుంది అనమాట. ఇది వచ్చేసి మనకి క్లాత్ డివైడెడ్ బై మనకి ఎంత వచ్చింది, 9 frills కదా, 9. అలా చేస్తే మనకి 1.16 అనేది వచ్చింది. మళ్ళీ చెప్తున్నాను చూడండి, 4.5 డివైడెడ్ బై మనకి frills విడ్త్ అనమాట. హాఫ్ ఇంచా, 1.5 ఇంచా, 1 ఇంచా, అది ఎంతో కొంత మనకు వస్తుంది, ఒక సింబల్ అనేది వస్తుంది. ఇప్పుడు మనం తీసుకున్న క్లాత్ డివైడెడ్ బై మనకి ఎంత అయితే వచ్చిందో అంత frills కౌంట్ వేసుకుంటే మనకి 1.16 అనేది వచ్చింది. ఇప్పుడు నేను ఎలాగా స్టిచ్ వేస్తానో చూడండి. అక్కడ ఖర్చు వదిలేయండి, ఇక్కడ 1.1కి మార్కింగ్ వేయండి. ఈ 1.1లో హాఫ్ ఇంచ్ అనేది నాకు ఫ్రిల్లు. ఓకేనా, అర్థమైపోయింది అప్పుడు మీకు. ఇప్పుడు నేను ఇక్కడ ఫ్రిల్ దగ్గర నుంచి చూడండి, ఒక హాఫ్ ఇంచ్ ఫ్రిల్ వచ్చింది కదా, ఇక్కడ నుంచి ఈ మిగతా క్లాత్ ఎంతైతే 1.1కి వచ్చిందో ఆ క్లాత్ వరకు అడ్జస్ట్మెంట్ అనేది చేసేయాలి. ఇలాగా చేసేసి ఒక పిన్ కొట్టేసేయండి. అదే మీరు ఫ్యాబ్రిక్ మీద చేస్తున్నారనుకోండి, కింద కూర్చుని ఇలా అడ్జస్ట్మెంట్ చేసుకోండి, పిన్స్ పెట్టుకోండి. ఈ పిన్ కాదు, మనకి గుండు పిన్లు ఉంటాయి కదా అవి. మళ్ళీ ఇక్కడ కూడా అంతే, 1.1 ఒక హాఫ్ ఇంచు, దీన్ని కూడా ఇలా ఫ్రిల్ పెట్టేసేయండి. నాకు పేపర్ కాబట్టి ఫోల్డ్ అవ్వట్లేదు. ఇలా ఫ్రిల్ పెట్టేసేయండి. ఓకేనా. తర్వాత మళ్ళీ ఇక్కడి నుంచే 1.1కి మార్కింగ్ వేసుకుని హాఫ్ ఇంచు ఫ్రిల్, మళ్ళీ హాఫ్ ఇంచ్కి ఫ్రిల్ పెట్టుకోవాలి. ఓకేనా. చూడండి ఎంత కరెక్ట్గా వచ్చేస్తుందో చూసారా. 1.1కి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఫ్రిల్ కరెక్ట్గా వచ్చేస్తుందండి. కావాలంటే మీకు చూపిస్తాను, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇక్కడ ఇలా పెట్టేసుకుని ఫ్రిల్ పెట్టుకోవాలి. ఇది కూడా అయిపోయింది. తర్వాత వచ్చేసి మళ్ళీ 1.1 హాఫ్ ఇంచ్ అనేది ఫ్రిల్లు, మళ్ళీ వచ్చేసేయండి ఫ్రిల్కి. ఓకేనా. ఇలాగా ఇలా ఫ్రిల్ వచ్చేసేయండి. ఇక్కడ ఒక 1.1 తర్వాత మళ్ళీ ఇలాగా పిన్ని కొట్టేసేయండి, ఇలా ఫ్రిల్ పెట్టేసేయండి. ఓకేనా. మళ్ళీ 1.1 ఒక హాఫ్ ఇంచు ఇలాగా మళ్ళీ సో ఇది కూడా అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఇక్కడ మళ్ళీ 1.1, ఇక్కడ హాఫ్ ఇంచు, ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా అంతే. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా ఇక్కడ కూడా 1.1 చూసారు ఎంత కరెక్ట్గా వచ్చిందో. నేను ఖర్చుల కోసం ఒక ఫోల్డ్ చేశాను కదా, కరెక్ట్గా అక్కడికి వచ్చిందండి. చూడండి కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది. సో ఇదే మెథడ్లో నేను ఫ్యాబ్రిక్ మీద కూడా అలాగే మార్కింగ్ వేసుకుని కుడతాను, ఎందుకంటే మీకు చెప్తే అర్థం కాదు కదా, అందుకు ఇలా మెథడ్లో చెప్పాను.
అయితే ఇప్పుడు నేను ఎలాగైతే చెప్పానో సేమ్ అదే మెథడ్లో మనం చేసుకోవాలన్నమాట కటింగ్ అనేది. అయితే ఇక్కడ చూడండి, నాకున్న క్లాత్ని నేను సగానికి ఫోల్డ్ చేశాను. అంతే, బ్లౌజ్ ఎలాగా మనం ఫోల్డ్ చేస్తామో సగానికి ఫోల్డ్ చేసి కోరాస్ ఆపోజిట్లో ఫోల్డింగ్ మన వైపు అని చెప్తాను కదా, ఎందుకంటే నాకున్న క్లాత్ని అడ్జస్ట్ చేయాలి కాబట్టి సగానికి ఫోల్డ్ చేశాను. ఫోల్డ్ చేసిన తర్వాత హైట్ చెక్ చేసుకున్నాం పైనుంచి కింద వరకు. కింద ఇంత ఎక్కువ వచ్చింది కాబట్టి నాకు ఫోల్డింగ్లోకి వెళ్ళిపోతుంది. తర్వాత వచ్చేసి నడుము లూజ్ అంటే ఇంకా ఫ్రిల్స్ని బట్టి ఉంటుందండి. frills ఎక్కువ ఇచ్చే కొద్దీ నడుము లూజ్ తగ్గుతుంది. కరెక్ట్గా frills ఇచ్చామంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. సో ఇప్పుడైతే నేను తీసుకున్న ఈ లెహంగాకి సగానికి ఫోల్డ్ చేశాను. ఫోల్డ్ చేసేసుకుని ఇలాగ చూడండి, ఫోల్డ్ చేసుకుని మనకి అటు ఇటు ఖర్చు వదిలేసుకుని చెక్ చేసుకున్నాను ఎంత వచ్చిందని. ఎందుకంటే ఇప్పుడు నేను కట్ చేసిన లెహంగాది కూడా సగానికి కట్ చేయాలండి, మధ్యలో అతుకొస్తుంది. మనకి రైట్ సైడ్ వైపుకి యాక్చువల్గా అయితే ఒకే సైడ్ రావాలి అతుకు అనేది, కానీ ఇక్కడ నేను క్లాత్ని అడ్జస్ట్ చేస్తున్నాను కాబట్టి రైట్కి లెఫ్ట్కి కూడా మనకి అతుకు వస్తుంది అనమాట. అందుకని చెప్పేసి నేను సగానికి ఫోల్డ్ చేసుకుని నడుము అనేది మార్కింగ్ వేసుకుంటున్నాను. అర్థమైంది కదా? నేను బ్లౌజ్ ఎలాగైతే ఫోల్డ్ చేశానో అలా ఫోల్డ్ చేశానండి. అలా ఫోల్డ్ చేసి కట్ చేయాలన్నమాట. ఫోల్డింగ్ ఉన్న వైపు నుంచి కట్ చేస్తే మనకి 2 పీసెస్ వస్తాయి, ఎందుకంటే నా క్లాత్ అనేది అలాగే అడ్జస్ట్ అవుతుంది కాబట్టి. చూడండి, ఇది ఉంది కదా, ఈ క్లాత్ ఫ్రంట్, ఈ క్లాత్ బ్యాక్ అనమాట. అయితే మధ్యలోంచి కట్ చేస్తాను కాబట్టి నాకు లెఫ్ట్కి రైట్కి కూడా అతుకొస్తుంది కాబట్టి నేను ఫ్రంట్ బ్యాక్ లాగా చూసుకుంటున్నాను. ఇప్పుడు నాకైతే కొంచెం క్లాత్ అయితే 20 వచ్చింది ఇంచులు హైట్ వచ్చేసి. అడ్డంగా కట్ చేసుకోవాలి మనం, అడ్డంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ అనేవి నేను షూట్ చేయాలంటే చాలా తిప్పలు పడాలి. అదే బ్లౌజ్ అనుకోండి ఈజీగా కట్ చేసేయచ్చు అనమాట, అంటే చిన్నగానే ఉంటుందిగా అందుకుని. సో ఇప్పుడు మనం ఫార్ములా ఎలాగ అప్లై చేసామో సేమ్ అదే విధంగా మనం frills అనేది పెట్టుకుంటూ వెళ్తాం అనమాట. ఫస్ట్ హైటు, తర్వాత విడ్త్, ఇంకేమీ లేదు. హైట్ ఎంత కావాలో అంత తీసేసుకోండి. అయితే ఎంత క్లాత్ ఉందో అంతా మనకి frills కింద వెళ్ళిపోతుంది. దీనికోసం మనం ఏమీ ఫార్ములాస్ వాడాల్సిన అవసరం లేదు, జస్ట్ frills కోసం మాత్రమే ఫార్ములాస్ వాడాలి. సో ఇది ఒరిజినల్ కదా, ఈ హైట్ తగ్గట్టు హైట్ తీసేసుకుని ఖర్చు కోసం కింద మనకి ఎంతైతే ఎగస్ట్రా వచ్చిందో అదంతా ఫోల్డింగ్లోకి వెళ్ళిపోతుంది. సేమ్ ఇదే మెథడ్లో లైనింగ్ కూడా, లైనింగ్ మాత్రం పొడుగు అనేది తక్కువ వచ్చిందండి, దీన్ని కూడా అడ్జస్ట్ చేసేసుకోవాలి. మనకి జస్ట్ ఫ్యాబ్రిక్ ఇచ్చినప్పుడు హైట్ ఒకటే చెక్ చేసుకోవాలండి, ఎంత క్లాత్ ఉంటే అంత మనం frills పెట్టుకొచ్చేసు. అయితే నేను 4 ఇంచెస్ వరకు ఈ పట్టీ అనేది తీసుకున్నాను అనమాట.
అర్థమైంది కదా? నాకు పైన పట్టి అతకడానికి లైనింగ్ ఒరిజినల్ కూడా 4 ఇంచెస్ తీసేసుకున్నాను. ఇప్పుడు స్టిచ్చింగ్ చేద్దాం. ఇప్పుడు నేను చూపించాను కదా, ఆ ఫార్ములాస్ ప్రకారం మీరు స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయితే ఇప్పుడు మీకు చూపించినట్టే నేను frills మొత్తం కుట్టేశానండి. చూసారా ఇలా వస్తుంది. అయితే మళ్ళీ frills అనేవి చిన్నగా కావాలి అనుకుంటే మాత్రం చిన్నగా పెట్టుకోవాలన్నమాట. నేను చూపించాను కదా, అలాగ పేపర్ మీద చూపించాను కదా, అదే మెథడ్లో చిన్నగా కుట్టుకుంటూ వెళ్ళాలి. సో ఇప్పుడు అయిపోయిందండి ఇది. దీనికి మనం పట్టి అనేది అతికేద్దాం. అయితే చిన్న దీనికి ఇలాగ తిప్పేసుకుని ఇక లైనింగ్ జాయిన్ చేసుకోవాలి. ఇలాగా తిప్పేసుకుని దీనికోసం మళ్ళీ ఫార్ములాస్ అవసరం లేదండి. మీరు కావాలంటే పెట్టుకోవచ్చు, కానీ నేను అంతగా పెట్టుకోవట్లేదు. జస్ట్ మామూలుగానే frills పెట్టుకుంటూ వెళ్ళిపోతున్నాను. బయటకు కనిపిస్తాయి కాబట్టి ఫార్ములా వాడాను, ఇది లోపల ఉంటాయి కాబట్టి నేను ఎలాంటి ఫార్ములాలు వాడకుండా ఉన్న క్లాత్లోనే మొత్తం కూడా ఇలాగా ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. చూడండి ఇలాగా. సో అయిపోయిందండి ఫైనల్గా అయితే. చూసారా ఇలా వస్తుంది frills అనేవి. కొంచెం పెద్దగా కావాలనుకుంటే, లేదు మాకు చిన్న చిన్న frills కావాలి అనుకుంటే మరి ఇంకా చిన్న చిన్నగా పెట్టుకుంటూ వెళ్ళాలి. ఒక పావించు కావాలనుకుంటే పావించు. ఇప్పుడు మనం మనకి రెండు పార్ట్స్ వచ్చినాయి కదా ఫ్రంట్ పార్ట్ కింద అడ్జస్ట్ చేయడం వల్ల. ఇప్పుడు జాయిన్ చేసుకోవాలన్నమాట ఒక పార్ట్ అనేది, అప్పుడు రౌండ్ అవుతుంది. జాయిన్ చేయడానికి మీరు 2 ఇంచుల వరకే ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని కుట్టుకుంటూ వెళ్ళాలండి. నాకు అక్కడక్కడ పూసలు వచ్చినాయి, కట్ చేసుకుంటూ వెళ్తున్నాను, లేకపోతే సూది అనేది ఇరిగిపోతుంది. సో ఇలాగా 2 ఇంచుల వరకు ఇలా కుట్టుకుంటూ వెళ్ళాలి, ఓకేనా. అది 2 ఇంచుల వరకు వెళ్ళిపోయిన తర్వాత సపరేట్ చేసుకుంటూ స్టిచ్ వేసేసుకోవాలి. ఒరిజినల్ ఒరిజినల్కి, లైనింగ్ లైనింగ్కి సపరేట్ చేసుకుంటూ కుట్టుకుంటూ వెళ్ళాలి, లేకపోతే మనకి గుబురుగా రాదనమాట. ఏదో మనకి శారీ పెట్టుకుంటూ వేసుకున్నట్టు ఉంటుంది, అస్సలు బాగోదు. నేను జాయిన్ చేశాను, నేను జాయింట్ కోసమే ఇలా చేస్తున్నాను. యాక్చువల్గా అయితే మనకి క్లాత్ ఎక్కువ ఉందనుకోండి, ఒకటే జాయింట్ వస్తుంది. మనకి ఎక్కడైతే సైడ్కి ఉంటుందో ఆ సైడ్కి వస్తుంది. కానీ ఇక్కడ నేను అలా క్లాత్ అనేది లేదు కాబట్టి నాకు రెండు వైపులా జాయింట్లు వస్తున్నాయి. నేను చెప్పింది మీకు అర్థమైంది అనుకుంటున్నానండి. ఫ్రంట్ బ్యాక్ మనం ఎలాగైతే బ్లౌజ్కి సైడ్కి రెండు వైపులా జాయింట్లు వస్తాయి కదా, అలా వచ్చినాయి అనమాట దీనికి. సో అలా వచ్చినప్పుడు మనం ఇలాగ దేని దానికి సపరేట్గా జాయిన్ చేసుకుంటూ ఉండాలి, అప్పుడే ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఇలాగ కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు మనకి వన్ సైడ్ మాత్రమే జాయింట్ ఉంది, రెండో వైపు మొత్తం కూడాని మనం క్లోజ్ చేస్తాం. అయిపోయిందండి. ఇప్పుడు పట్టీ చూడండి, పట్టీ కాదు, ఇప్పుడు ఉక్సు పట్టి కాజాపట్టి ఎలాగైతే జాయిన్ చేస్తామో సేమ్ అదే మెథడ్లో సైడ్కి కుట్టాలన్నమాట. ఎందుకంటే నేను ఒక హుక్ పెడతాను, అందుకుని పట్టి పెట్టి బొందు పెట్టమన్నారు. సో తర్వాత ఇలా కొంచెం ఓపెన్ ఉంటుంటే బాగోదని చెప్పేసి ఉక్సు పట్టి కాజాపట్టి రూపంలో ఇలా కుడుతున్నాను. పెద్దవాళ్ళకైనా ఇలాగే కుట్టాలండి, బాగుంటుంది lehanga అనేది. ఇక్కడ మళ్ళీ కాజాపట్టి అయిపోయింది కదా, ఇది వచ్చేసి హుక్స్ పట్టి. ఉక్సు పట్టి కోసం నేను లైనింగ్ క్లాత్ని 1.5 ఇంచుతో తీసేసుకుంటున్నాను. సేమ్ మనకి జాకెట్కి ఎలా తీసుకుంటామో బ్లౌజ్కి అదే మెథడ్. ఇది పైనుంచి కుట్టాలి.
జిప్ వేయాలనుకున్నా ఇదే మెథడ్ అండి. ఇలా టాప్ స్టిచ్ వేసేయండి. మళ్ళీ ఇలాగ డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలాగా ఇలా మొత్తం కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకోవాలి. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు పట్టి, ఈ పట్టి నేను 4 ఇంచులకి తీసుకున్నాను చెప్పాను కదా, 3.5 వచ్చింది. అంటే మొత్తం నీట్గా కట్ చేసిన తర్వాత నాకు 3.5 వచ్చింది. ఇప్పుడు వన్ సైడ్ ఇలా ఫోల్డ్ చేసేసేయండి. లైనింగ్ కూడా జాయిన్ చేసేసుకున్నాను. కింద నుంచి అతకాలండి, ఒరిజినల్ క్లాత్ మీద నుంచి కాకుండా ఇలాగా ఒరిజినల్ క్లాత్ అనేది పైన పెట్టేసుకుని అడుగు భాగంలో మనం ఈ పట్టీ పెట్టుకుని ఇలా కుట్టుకుంటూ వెళ్ళాలి. చూడండి ఇలాగా ఇలా స్టిచ్ వేసుకుంటూ వెళ్తే మనకి పట్టి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఇక్కడ చూడండి ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకుని దీన్ని కూడా లోపలికి ఫోల్డింగ్ చేసేయండి, డబల్ ఫోల్డింగ్ సరిపోతుంది. అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఇది ఫోల్డింగ్ చేసాం కదా, దీన్ని కూడా కుట్టేద్దాము. ఇప్పుడు ఇదంతా కూడా సింగిల్ ఫోల్డింగ్ చేసేయాలి. ఇలాగా చేయటం వల్ల మనకి 2 ఇంచుల వరకు వస్తుంది. స్టార్టింగ్లో చిన్న ఫోల్డ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళాలి ఇలాగా. చూడండి నాకు ఆల్రెడీ సూది షార్ప్నెస్ అనేది పోయింది, అందుకు నాకు క్లాత్ అనేది ఇలా ఉంది. ఇలాగ ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. కావాలనుకుంటే మీరు క్యాన్వాస్ కూడా పెట్టుకోవచ్చండి. ఇలాగా మనకి క్లాత్ కాబట్టి ముడతలు వస్తుంది, ఈ క్లాత్ అలా ఉంది. మీరు మంచిగా ఇంకా స్టిఫ్గా కావాలనుకుంటే క్యాన్వాస్ పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ కార్నర్ నుంచి స్టిచ్ వేయండి, అప్పుడు బాగుంటుంది పట్టీ అనేది. ఇలాగా చూడండి, ఇలా కార్నర్ నుంచి స్టిచ్ వేసుకుంటూ వెళ్ళాలి. అంతేనండి. చూసారు ఎంత బాగా రెడీ అయిపోయిందో. వాళ్ళకి ఎంతైతే నడుముందో అంత వచ్చేసింది నాకైతేని. ఇంకోండి ఖచ్చితంగా కరెక్ట్గా వచ్చేసింది. లూజ్ ఉన్నా కూడా ముడతలు వస్తుందండి. ఇప్పుడు చూడండి, మనం ఉక్సు పట్టి మీద కాజా పట్టి పెడతాం కదా, అలా పెట్టేసుకుని నడుము దగ్గర ఈక్వల్గా ఉండేటట్టు చూసుకుని రఫ్ ఇచ్చేసేయండి ఇలాగా. ఓకేనా? రఫ్ ఇచ్చేస్తే మనకి బాగుంటుంది ఫినిషింగ్ అనేది. ఇలాగ ఉంటుంది కదా, ఇలాగ రఫ్ ఇచ్చేయాలన్నమాట. ఇలా ఒక దాని మీద ఒకటి పెట్టుకుని రఫ్ ఇచ్చేసుకుని అప్పుడు సైజ్ జాయిన్ చేసేసుకోవాలి. అప్పుడు ఫినిషింగ్ బాగుంటుంది. ఇలాగా చూడండి. ఇప్పుడు ఉల్టా చేసేసుకుని చూసారా ఎంత బాగా వచ్చేసిందో, ఫినిషింగ్ బాగుంటుందండి ఇలా చేయటం వల్ల. ఇంకోండి ఉక్సు పెట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడు తిప్పేసుకుని నేను ముందు చెప్పాను చూసారా సైజ్ జాయిన్ చేసినప్పుడు అదే మెథడ్ ఫాలో అవ్వాలి. 2 ఇంచుల వరకు 4 లేయర్స్ని కలుపుకుంటూ వచ్చేసిన తర్వాత మరి దేని దానికి జాయిన్ చేయాలి. ఒకేసారి అన్నీ జాయిన్ చేయకూడదు. ఇలాగ కుట్టుకుంటూ వచ్చేయాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేయండి. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇలా ఫోల్డ్ చేసుకుంటూ ఇంకో స్టిచ్ వేసేయండి.
ఇలాగా అయిపోయిందండి. ఇప్పుడు కింద ఎడ్జెస్ కరెక్ట్గా కట్ చేసుకుని ఫోల్డ్ చేసేసుకోండి. లైనింగ్ క్లాత్, ఒరిజినల్ క్లాత్ కూడా ఫోల్డింగ్ చేసేసుకోవాలి. మనం ఎంతైతే ఎగస్ట్రా ఖర్చు పెట్టుకున్నామో అదంతా. అయితే నాడా స్టిచ్ వేసేసుకుని లోపల పెట్టేసుకుంటే సరిపోతుంది. నాడా ఏం చూపించట్లేదు, మీ అందరికి తెలిసిందే కదా ఎలా కుట్టాలో. పెద్దగా నేను హ్యాంగింగ్స్ కూడా ఎక్కువ ఏం పెట్టలేదండి. నాడా సింపుల్గా ఉంటే బాగోదని చెప్పేసి నా దగ్గర ఉన్న లైట్గా క్లాత్ ఉంటే ఒక సమోసా ఫోల్డ్ లాగా స్టిచ్ వేసాను అంతే. చూడండి, ఇదంతా కూడా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగ. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా పూసలు తీసేసుకుని ఇక్కడ మనం ఎంత అయితే హైట్ ఒకసారి చెక్ చేసుకోండి. పైన పట్టి అతికాం కదా, చెక్ చేసుకుని ఎంత ఎగస్ట్రా ఉంటే అంతా ఫోల్డింగ్ చేసుకోవాలి. చాలా ఈజీ అండి. నేను చెప్పిన ఫార్ములా ప్రకారం నడుము లూజ్ చెక్ చేసుకోండి, ఎన్ని frills వస్తాయో ఒకసారి లెక్క చేసుకోండి. ఆ ఫ్రిల్స్ని బట్టి క్లాత్ని అడ్జస్ట్మెంట్ చేసుకోవాలన్నమాట. ముందు మీరు ఫ్లోర్ మీద పెట్టేసుకుని పిన్స్ పెట్టుకోవాలి. కొంచెం లేట్ అయినా పర్లేదు, lehanga అంటే లేటే అవుతుందండి. frills దగ్గర మొత్తం లుక్ అంతా ఫ్రిల్స్లోనే ఉంటుంది, ఇంకెక్కడా ఉండదు. ఆ పట్టీ కూడా ఫినిషింగ్ బాగుండాలి, కానీ బయటకి ఏం కనిపించదులేండి. కానీ ఫ్రిల్సే మెయిన్. చిన్నపిల్లలకి ఒక హాఫ్ ఇంచు, పావు ఇంచు అలా పెట్టుకుంటే బాగుంటుంది, మరీ 1 ఇంచ్ కన్నా. పెద్దవాళ్ళకి 1.5 ఇంచ్ అయితే ఉండాలండి. సో ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఫైనల్ లుక్ అనేది ఎలా ఉందో చూడండి. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. మీకు ఆల్రెడీ క్రాప్ టాప్ చూపించాను కదా. సో ఇప్పుడు lehanga కూడా సేమ్ మీరు కుట్టేసుకున్నారంటే సూపర్గా వస్తుందండి. అసలు మీకు టైలరింగ్లో తిరిగే ఉండదు. నేను చెప్పిన టిప్స్తో కనుక ఒక్కసారి కుట్టి చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching.